నమస్తే అండి, నేను Triveni. Welcome to my channel Spiritual Alchemy 7. ఈరోజు ఏప్రిల్ 23 పౌర్ణమి. ఈరోజు ఎప్పుడు వచ్చేలాగా నార్మల్ పౌర్ణమి మాత్రమే కాదండి, ఇది పింక్ ఫుల్ మూన్. మీరు నైట్ అబ్జర్వ్ చేశారంటే ఎప్పుడు ఉండేలాగా కాకుండా పింకిష్ కలర్లో ఉంటుంది. సో ఈరోజు ఎక్స్ట్రా ఒక వైబ్రేషన్స్, హై వైబ్రేషన్స్ ఉంటుంది ఫుల్ మూన్లో. దీన్ని మనం మన మేనిఫెస్టేషన్స్కి యూస్ చేసుకోవాలి, మన కలలు నెరవేరడానికి యూస్ చేసుకోవాలి. కాబట్టి రోజు మనం ఏదేదో మేనిఫెస్టేషన్స్ టెక్నిక్స్ యూస్ చేస్తూ ఉంటాం కదా, వాటన్నిటికన్నా ఈరోజు రేపు రెండు రోజులు మీరు మేనిఫెస్ట్ చేసేది చాలా స్ట్రాంగ్గా మరియు అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మీ లైఫ్లో చాలా పెద్ద కోరికలు ఏవైతే ఉన్నాయో వాటిని నెరవేర్చుకోవాలంటే ఈ రోజుని మీరు యూస్ చేసుకొని మేనిఫెస్ట్ చేసుకోండి. ఎలా మేనిఫెస్ట్ చేసుకోవాలి అంటారా? ఇప్పుడు నేను చెప్పబోయేది అదే. మీరు ఎలా మేనిఫెస్ట్ చేసుకోవాలి, ఈ ఫుల్ మూన్ పింక్ మూన్ని ఎలా యూస్ చేసుకోవాలి అనే దాని గురించి ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. దాని గురించి చెప్పే కన్నా ముందు మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకన్ని ప్రెస్ చేయండి. మరియు ఈ వీడియో కింద ఉన్న థమ్స్అప్ బటన్ మీద ప్రెస్ చేయండి. అప్పుడు ఈ వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అప్పుడు అందరూ వాళ్ళ వాళ్ళ కలల్ని నిజం చేసుకోవడానికి ఈ మేనిఫెస్టేషన్స్ని యూస్ చేసుకుంటారు. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. మీరు మేనిఫెస్టేషన్ చేసుకోవడానికి కావాల్సినది ఏమిటంటే ఒక పెన్ను, ఒక పేపరు, ఒక గాజు గ్లాస్ కానీ, గాజు కప్పు కానీ, గాజుది బాటిల్ కానీ, ఏవైనా గాజుతో చేసినటివి తీసుకోండి. మరియు ఈ మూడిటికన్నా ఇంపార్టెంట్ మీ ఫోకస్. మీ ఫోకస్, దాంతోపాటు మీ బిలీఫ్, ఇది ఇంత ఇంపార్టెంట్. ఇంతేనండి మీకు కావాల్సింది. ఓకే, ఇప్పుడు స్టార్ట్ చేద్దామా? ఫస్ట్ స్టెప్ ఏంటంటే మీ ఒక ఇంటెన్షన్ని, మీ గోల్ని సెట్ చేసుకోవడం. నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, నాకు అది కావాలి, ఇది కావాలి అని అడిగితే మీకు ఏదీ దొరకదు. మీ లైఫ్ సాగుతూ ఉంది కదా, ఇప్పుడు నెక్స్ట్ స్టెప్లో మీ లైఫ్కి అత్యవసరంగా మీకు ఏం కావాలి అనే ఒక్కదాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఏదైనా, అది ఒక రిలేషన్షిప్ కావచ్చు, మనీ కావచ్చు, కెరియర్ కావచ్చు, జాబ్, లేదా ఇంకేదైనా ఆస్తులు, హెల్త్, ఇలా ఏదైనా చిన్న వాటి నుంచి పెద్ద వాటి వరకు ఏదైనా కావచ్చు. మీరు మేనిఫెస్టేషన్స్కి ఇదే ఇది ఇదే అది లిమిటేషన్స్ ఉండదు. కానీ మీకేం కావాలి అనే ఒక్కటి సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకోవడమే ఈ ఫస్ట్ స్టెప్. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ ముందు మీరు గాజు కప్పు లేదా గ్లాస్ ఏదైతే తీసుకున్నారో దాంట్లో నీళ్లు తీసుకొని మీ ముందు పెట్టుకోండి. సెకండ్ స్టెప్ ఏంటంటే రాసుకోవడం, మీరు ఏదైతే ఇంటెన్షన్ సెట్ చేసుకున్నారో అది ఆల్రెడీ మీకు దొరికినట్లుగా రాసుకోండి. ప్రజెంట్ టెన్స్లో రాసుకోండి. మీరు రాసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, అందులో మీరు ఒకే ఒక నెగటివ్ వర్డ్ కూడా యూస్ చేయకూడదు. ప్రతి ఒక్క వర్డ్ పాజిటివ్గానే ఉండాలి. మీరు రాసుకున్న మీ ఇంటెన్షన్ ఆల్రెడీ మీకు జరిగినట్లు రాసుకున్నారు కదా, దాని కింద దానికి సంబంధించినట్టు కొన్ని అఫర్మేషన్స్ కూడా రాసుకోండి. ఈ రాసే సమయంలో మీ ఎమోషన్స్, మీ ఫీలింగ్స్ చాలా చాలా మ్యాటర్ అవుతుంది. మీరు ఎంత ఎమోషన్స్తో రాస్తారో, అంటే మీరు అనుకున్నది జరిగిన తర్వాత మీ ఫీలింగ్ ఎలా ఉంటుంది, మీ ఎమోషన్స్ ఎలా ఉంటుంది, ఆ ఎమోషన్స్ని ఇక్కడ తేవాలి. మీరు రాసుకునేటప్పుడు ఆ ఎమోషన్స్తో మీరు రాయాలి. రాసిన తర్వాత ఇది సెకండ్ స్టెప్. థర్డ్ స్టెప్కి వెళ్దాం. రాసిన తర్వాత మీరేం చేయాలంటే విజువలైజ్ చేసుకోవాలి. కళ్ళు మూసుకొని మీరు ఏదైతే రాసారో అది మీ కళ్ళ ముందు జరుగుతున్నట్లుగా మీ మనసులో ఒక ఇమాజినేషన్ చేసుకోండి. అదే విజువలైజేషన్ అంటే. ఆ విజువలైజేషన్లో కూడా మీరు ఎంత ఫీలింగ్స్, ఎమోషన్స్ పెట్టాలి అంటే మీకు ఆ ఫీల్ అవ్వాలి ఆ ఒక ఇమాజినేషన్ని. మీకు ఆల్రెడీ అది దొరికినట్లు, అది దొరికిన తర్వాత మీ లైఫ్ ఎలా చేంజ్ అవుతుంది, ఇప్పుడు ఎలా ఉంది, అది దొరికిన తర్వాత మీకు ఎలా ఉంటుంది, మీ ఫీలింగ్స్ ఎలా ఉంటుంది, మీ ఎమోషన్స్ ఎలా ఉంటుంది, మీ లైఫ్ ఎలా ఉంటుంది, ఇలాంటివన్నీ విజువలైజ్ చేసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. నెక్స్ట్ స్టెప్కి వెళ్దాం. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మెడిటేషన్. మనం నార్మల్గా ఎప్పుడు ఇంట్లోపల మెడిటేషన్ చేస్తాం కదండి, కానీ ఈ ప్రాసెస్ చేసేటప్పుడు ఈరోజు మనం ఈ పింక్ ఫుల్ మూన్ని, ఆ ఒక్క వైబ్రేషన్స్ని మనం ఎంజాయ్ చేయాలి, యూజ్ చేసుకోవాలంటే మనం ఆ చంద్రుని కాంతి మన మీద పడే చోటులో కూర్చోవాలి. అది మన బాల్కనీ కావచ్చు, మన గార్డెన్ కావచ్చు, మన టెర్రస్ కావచ్చు, లేదా మన ఇంట్లో విండో నుండి కనపడుతుంటే అక్కడ కూడా కావచ్చు. మీకు అనుకూలమైన స్థలంలో అక్కడ కూర్చొని మీరు మెడిటేషన్ స్టార్ట్ చేయండి. మీ మెడిటేషన్స్లో మీ బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ మీద ఫోకస్ చేయండి. ఈ మెడిటేషన్ ఎందుకు చేయాలి అంటే ఈ ఒక్క పింక్ ఫుల్ మూన్ ఎనర్జీని మీరు కంప్లీట్గా వాడుకోవాలి. ఈ ఎనర్జీని వాడుకోవాలంటే మీరు మీ మనసుని ప్రశాంతంగా ఉంచాలి. మీరు బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేస్తున్న సమయంలో ఆ చంద్రుని కాంతి మీ బాడీ ఫుల్గా టచ్ చేస్తుంది. అంటే మీరు ఆ చంద్రుని కాంతిలో స్నానం చేస్తున్నట్లు ఒక ఫీలింగ్ అది. సో మీరు ఈ బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేస్తూ ఆ చంద్రుని కాంతి మిమ్మల్ని తాకుతున్నప్పుడు మీకు ఏదో ఒక మ్యాజికల్ అనుభూతి జరుగుతుంది. అది ఎలా ఉంటుందని తెలుసుకోవాలంటే మీరు చేసి చూడండి. ఈరోజు కుదరలేదంటే రేపు కూడా చేయొచ్చు మీరు. సో ఈ మెడిటేషన్ చాలా ముఖ్యం. ఏమీ చేయొద్దు, just breathe in breathe out and enjoy the moon light, అంతే మీరు చేయాల్సినది. నెక్స్ట్ ఫిఫ్త్ స్టెప్ వచ్చేసి మీరు ఏదైతే ఇంటెన్షన్ అనుకున్నారో దాన్ని మీరు యూనివర్స్కి పంపడం. ఇంతవరకు మీరు మనసులోనే అనుకున్నారు కదా, మీరు రాసుకోవడం కానీ విజువలైజేషన్ కానీ ప్రతి ఒక్కటి మనసులో జరిగింది. మీ మనసు నుండి యూనివర్స్కి పంపడం ఎలా పంపాలి అంటే ఒక చిన్న సింబాలిక్ యాక్ట్ ద్వారా. అది ఎలా అంటే, మీరు రాసుకున్నారు కదా ఆ పేపర్, ఆ పేపర్ని సేఫ్గా దూరంగా పెట్టి కాల్చాలి. మీరు ఎక్కడైతే కూర్చున్నారో మూన్లైట్ కింద అక్కడే కాల్చినప్పుడు ఏమవుతుందంటే అది మీరున్న చోటు నుంచి యూనివర్స్కి వెళ్తుంది మీ యొక్క ఇంటెన్షన్. ఆ కాల్చిన తర్వాత ఆ బూడిద ఏమైతే ఉంటుందో మీ ముందర దాన్ని చూసి మీరు నెక్స్ట్ స్టెప్కి వెళ్ళండి. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే గ్రాటిట్యూడ్, కృతజ్ఞత. మీరు ఎంత ఎక్కువగా యూనివర్స్కి కృతజ్ఞతలు చెబుతారో మీకు అంత ఎక్కువగా మీ అబండెన్స్, సమృద్ధి అనేది మిమ్మల్ని వెతుక్కుని వస్తుంది. మీరు దాన్ని వెంటాడి వెళ్ళాల్సిన అవసరం లేదు, అది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. కాబట్టి ఈ గ్రాటిట్యూడ్ అనేది చాలా చాలా ముఖ్యం. మళ్ళీ ఇంకా ఒక రీజన్ ఎందుకు గ్రాటిట్యూడ్ అంటే, గ్రాటిట్యూడ్ మనం ఎక్స్ప్రెస్ చేయడం వల్ల మన ఒక వైబ్రేషన్ కూడా ఎక్కువ అవుతుంది. మన వైబ్రేషన్ ఎక్కువైనప్పుడు యూనివర్స్ నుండి, ఈ ఫుల్ మూన్ నుండి, పింక్ ఫుల్ మూన్ నుండి వస్తున్న వైబ్రేషన్ కూడా హైగా ఉంటుంది. మన వైబ్రేషన్ను ఆ వైబ్రేషన్ మ్యాచ్ అయినప్పుడు మన గోల్ ఈజీగా మేనిఫెస్ట్ అవుతుంది, అతి తొందరలో మేనిఫెస్ట్ అవుతుంది. కాబట్టి మీరు ఈ గ్రాటిట్యూడ్ అనేది చాలా చాలా ముఖ్యం. మీరు ఇప్పుడు మీకు ఏది రాశారో దానికి అది మీకు దొరకబోతుంది, దానికి కృతజ్ఞతలు అని చెప్పకుండా ఇంతవరకు మీ లైఫ్లో ఉన్న ప్రతి వస్తువు, ప్రతి ఒక్క రూపీ మనీ ఎంత ఉందో మనీ, దానికి, రిలేషన్షిప్స్కి, మీ హెల్త్కి, మీ వెల్త్కి, ఇలా మీ దగ్గర ఏమేమైతే ఉన్నాయో ప్రతి ఒక్క దానికి మీ హృదయం నుండి రావాలి ఆ కృతజ్ఞత అనేది. మీరు అంత డీప్గా కృతజ్ఞతలు చెప్పినప్పుడు మీ వైబ్రేషన్ ఇమ్మీడియట్గా, ఇన్స్టెంట్గా ఎక్కువవుతుంది. వైబ్రేషన్ ఎక్కువైనప్పుడు తెలిసిందే కదా, అది మన సబ్కాన్షియస్ మైండ్కి రీచ్ అవుతుంది. రీచ్ అయినప్పుడు మన గోల్ యొక్క మేనిఫెస్టేషన్ని రీచ్ అవుతుంది. అప్పుడు మన రియాలిటీకి అది అతి తొందరలో మనకు దొరుకుతుంది. కాబట్టి ఈ గ్రాటిట్యూడ్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. గ్రాటిట్యూడ్తో పాటు మనం ఇప్పుడు చేసిన ఈ ప్రతి ఒక్క స్టెప్లోనూ ఇంకొకటి ఉందండి చాలా ఇంపార్టెంట్గా మనం పాటించాల్సింది. అదేంటంటే నమ్మకం. మనం ఫస్ట్ మన ఒక ఇంటెన్షన్ సెట్ చేసుకున్నప్పుడు కూడా ఒక నమ్మకం ఉండాలి, ఇది జరుగుతుంది అనే నమ్మకం. మళ్ళీ రాసుకుంటాం కదండి, అందులో కూడా ఒక నమ్మకం ఉండాలి. మళ్ళీ విజువలైజేషన్ చేస్తాం, అందులో కూడా నమ్మకం ఉండాలి. ఇలా ప్రతి ఒక్క స్టెప్లో నమ్మకం అనేది, మళ్ళీ ఫోకస్, ఇవి రెండు చాలా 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 ఇంపార్టెంట్.
ఫోకస్, నమ్మకం ఇవి రెండు లేనప్పుడు మీరు ఎన్ని రిచువల్స్ చేసినా, ఎన్ని మేనిఫెస్టేషన్స్ చేసినా అది మీకు అంత ఈజీగా దొరకదు. కాబట్టి మీ నమ్మకం మరియు మీ ఫోకస్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. ఇప్పుడు లాస్ట్ స్టెప్ అదేంటంటే, మీ ముందు సైలెంట్గా కూర్చున్న నీళ్ళు. ఇంతసేపు మీరు ఏమైతే అన్ని స్టెప్స్ చేశారో ఆ ప్రతి ఒక్క స్టెప్లో మీ ఫీలింగు, మీ ఎమోషన్ ఉంటుంది కదా, దానిని ఈ నీళ్లు సైలెంట్గా అబ్జార్బ్ చేస్తూ ఉంది. మీరు ఒక నీళ్ళల్లో స్పాంజ్ వేస్తే ఆ స్పాంజ్ ఎలా నీళ్ళని అబ్జార్బ్ చేస్తుందో అలాగే ఈ నీళ్లు మనలో నుండి మన ఒక మంచి వైబ్రేషన్స్ని అబ్జార్బ్ చేస్తుంది, మన మంచి ఇంటెన్షన్స్ని అబ్జార్బ్ చేస్తుంది, మన మంచి గోల్స్ని అబ్జార్బ్ చేస్తుంది. ఉత్తమ మన ఇంటెన్షన్స్ని మాత్రమే కాదండి, ఇంకొక ఒక అద్భుతమైన విషయం ఏంటంటే, మనం ఆరు బయట కూర్చున్నాం, చంద్రుని కాంతిలో కూర్చున్నాం కాబట్టి ఆ ఫుల్ మూన్ యొక్క వైబ్రేషన్ని కూడా పీల్చుకుంటోంది ఈ వాటర్, మీ ముందున్న water. So double double energy, buy one get one లాగా మన ఎనర్జీ కూడా నీళ్ళల్లో ఉంది, మూన్ ఒక వైబ్రేషన్ ఒక ఎనర్జీ కూడా ఈ నీళ్ళల్లో ఉంది. కాబట్టి ఈ నీళ్ళని మనం జాగ్రత్తగా ఫుల్గా గ్రాటిట్యూడ్ చెప్పుకుంటూ తాగాలి. ఇలా తాగినప్పుడు ఆ నీళ్ళల్లో ఉన్న ఒక పుష్టికరమైన మాలిక్యూల్స్ ఏమైతే ఉన్నాయో అది మన ఎంటైర్ బాడీ సర్క్యులేట్ అయ్యి మన సబ్కాన్షియస్ మైండ్కి రీచ్ అవుతుంది. ఈ వైబ్రేషన్స్, ఈ ఎనర్జీస్ మన సబ్కాన్షియస్ మైండ్కి రీచ్ అయినప్పుడు అద్భుతాలు జరుగుతాయి, మన లైఫ్లో మిరాకల్స్ జరుగుతాయి. కాబట్టి మీ మేనిఫెస్టేషన్స్ని ఈరోజు మిస్ చేయకుండా యూజ్ చేసుకోండి. బై ఎనీ ఛాన్స్ ఈరోజు మిస్ అయ్యారా, రేపు కూడా చేసుకోవచ్చు. చేసుకొని మీ కలలను నెరవేర్చుకోండి. మీ కలలు ఏమైతే ఉన్నాయో అవి రియాలిటీగా చేసుకోండి. మీకు కావలసినదన్నీ మీ లైఫ్లో మీరే తెచ్చుకోవచ్చు ఈ మేనిఫెస్టేషన్స్ ద్వారా. మీరు కోరుకున్నదన్నీ మీకు దొరకాలని కోరుకుంటూ ఇంతవరకు నా మాటలను విన్నందుకు నా హృత్పూర్వక ధన్యవాదాలండి. Thank you.